హలో అండి అందరికీ. ఇది వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. స్టిచ్చింగ్ అయితే ఇచ్చారు. అయితే మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చేసి నార్మల్ మిషన్ పైన కుట్టొచ్చు. అంటే ఎందుకు నార్మల్ మిషన్ పైన కుట్టొద్దా అనేలా డౌట్ వస్తుంది. అంటే ఇవి కొంచెం చిన్న మిషన్స్ కదా, కుట్టేటప్పుడు అనేది ఆ సూది ఈ పూసలకి ఏమైనా పడుతుందేమో అనేసి ఒక చిన్న భయం ఉంటుంది. సో చూసుకుంటూ నెమ్మదిగా కుట్టాలి బ్లౌజ్ వచ్చేసి. ఏం లేదు, బ్లౌజ్ అనేది మనం కటింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ మగ్గం వర్క్ బ్లౌజులైనా కంప్యూటర్ వర్క్ బ్లౌజులైనా కటింగ్ చేసేటప్పుడు క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్స్ కానీ దేనికైనా క్లాత్ అనేది కొంచెం ఎక్కువగా పెట్టుకొని కట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. ఫైనలీ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. నేను ఎక్కడ ఎమ్మింగ్ పెట్టలేదు, ఫ్రంట్ సైడ్ ఒక్క సైడే కొంచెం ఎమ్మింగ్ పెట్టేశాను. ఫైనలీ బ్లౌజ్ నచ్చితే లైక్ చేయండి.